ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. నేను 6 ఇయర్స్ నుంచి పసుపుతోనే చేస్తాను వినాయకుడిని. అంటే బియ్య పిండిలో పసుపు కలిపి అలా చేస్తానన్నమాట. లాస్ట్ కాకుండా లాస్ట్ ఇయర్, అంతకు ముందు ఇయర్ కన్నయ్య ఇంకా 1.5 ఇయర్ బాబే. అయితే ఇంట్లో బియ్యపిండి అంటే నిండుకుంది, అంటే కొంచెమే ఉందన్నమాట, గుప్పెడే ఉంది అని మా హస్బెండ్కి చెప్పాను. బియ్యపిండి తీసుకురమ్మంటే ఇక్కడ కేరళలో మలయాళం మనకి రాదు కదా, మనం ఏం చెప్తే వాళ్ళకేం అర్థమైందో బియ్యపిండి బదులు మైదా పిండి ఇచ్చారు. తీసుకొచ్చేసి ఇదేంటి అంటే సర్లే ఏదో ఒకటి చెయ్యి అని. ఇంకా నేను నాకు మనసులో గిల్ట్ ఉంది, బియ్యపిండి కాదు మైదా, అయ్యో అయ్యో అనుకుంటూనే చేశాను. చేసి ఇంకా బౌల్లో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకొద్దామని వెళ్ళాను. ఈలోపు కన్నయ్య ఏం చేశాడంటే నేను పెట్టిన బౌల్లో మొత్తం వాటర్ నింపేశాడు. అంటే చూస్తే ఇంకా నిమజ్జనం అయిపోయింది అన్నట్టుగా కనిపించింది. ఇంకా నాకు ఏడుపు ఆగలేదన్నమాట. ఏంటి ఇలా అయ్యింది, నేను ఏ తప్పు చేశాను, నన్ను ఎందుకు ఇంతగా పరీక్షించావు vinayaka అని గట్టి గట్టిగా ఏడుస్తుండే. అప్పుడు ఫస్ట్ టైం కన్నయ్య సారీ అన్నాడు. అప్పటి వరకు ఇంక అసలు మాటలే అసలు లేవు. అప్పుడు సారీ అనేది షాక్ అయ్యాను, ఆ వర్డ్ ఎక్కడ విన్నాడు, ఎలా వచ్చింది అని సారీ చెప్పాడు నాకు. ఇంకా ఇంకా గట్టిగా పట్టుకుని ఏడ్చాను. నాకు ఇప్పుడు కూడా ఏడుపు వస్తుంది. ఇంకా కరెక్ట్ చేశాడు. అంటే నాకు నచ్చలేదు, ఆయనకి నచ్చలేదు అలా మైదా పిండితో చేయడము. సో మనం పెద్ద పెద్దగా హడావిడి చేసి చేసుకున్నా పర్లేదు, ఆయనకి మనం శ్రద్ధతో భక్తితో చేస్తే చాలు.
ఇలాంటి పరీక్షించే సిచ్యువేషన్స్ ఇలా ఎవరైనా మీకు జరిగితే నాకు కామెంట్ చేయండి.